ఇరుపేద ప్రజలకు న్యూరాలజీ వైద్య సేవల్లో ఉచితంగా అందజేస్తూ అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన డాక్టర్ బిందు కిండన్ ఫౌండేషన్ పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది ఫౌండేషన్ కార్యదర్శి డాక్టర్ బిందు మీందన ఆధ్వర్యంలో నిర్విఘ్నంగా వైద్య సేవలు కొనసాగుతున్నాయి పన్నెండు సంవత్సరాల్లోకి అడుగు సందర్భంగా డాక్టర్ బిందు మీందన ఆధ్వర్యంలో నెల్లూరు రామ్మూర్తి నగర్లోని వారి కార్యాలయంలో వార్షికోత్సవ సభను ఆదివారం నిర్వహించారు ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఆనంద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ఆయన ప్రారంభించారు

అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే వ్యాధిలు మనం రాకు ఈ రోజు అంటే లాస్ట్ ఒక వారం రెండు వారం ముందు డాక్టర్ గారు వచ్చి కలవడం జరిగింది తెలిసినప్పుడు జిల్లాలో వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా మోస్ట్లీ మన గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్ని కూడా అటెండ్ చేశాం కానీ ఎన్జిఓస్ తరఫు నుంచి ఉన్న ప్రోగ్రామ్ ఏమి కూడా అటెండ్ చేయడానికి అవకాశం అయితే దొరకలేదు సో ఈ ఖచ్చితంగా ఒకసారి అరేంజ్ చేసి ఎన్జిఓ తరపు నుంచి జిల్లాలో ఏ స్థాయిలో యాక్టివిటీస్ జరుగుతున్నాయి ఒకసారి ఇంటరాక్ట్ అవుతామని చెప్పి వచ్చాను సో చూసుకున్న చాలా ఆల్మోస్ట్ ఒక టెన్ లెవెన్ ఇయర్స్ నుంచి ఈ ఫౌండేషన్ పరంగా వర్క్లు అయితే జరుగుతున్నాయి చాలా మంది పేషెంట్స్ దీని వలన ఉపయోగపడిన పరిస్థితుల్లో ఉన్నాయి చూసుకున్నది అయితే ఈ న్యూ న్యూరాలజీ సంబంధించిన ప్రాబ్లమ్స్ కొద్దిగా సెన్సిటివ్ అదే విధంగా కొద్దిగా హై అండ్ ఇష్యూసే ఉంటాయి మనకు నార్మల్ డాక్టర్ తరపు నుంచి చేసినట్టు మన రెగ్యులర్గా ఒక పిహెచ్ లో కానీ లోకల్ సబ్ సెంటర్లో కానీ మనం అది పెద్దగా అర్థం చేసుకొని సాల్వ్ చేసినట్టు ఆ పరిస్థితుల్లో ప్రస్తుతానికి మన కెబ్ సిస్టమ్ కెపాసిటీ అయితే అంతా ఉండకపోవచ్చు సో ఇలాంటివి నిషియ లో ఏమైతే యూరాలజీ కానీ అలాంటివి లిటిల్ అంటే మనకు రెగ్యులర్గా మన ఒక ప్రభుత్వ యంత్రాంగం తరపు నుంచి చూస్తున్న యాక్టివిటీస్ ఏంటంటే మోస్ట్లీ మనం ఎంసీహెచ్ యాక్టివిటీస్ చూస్తాము ప్రెగ్నెన్సీ రిలేటెడ్ యాక్టివిటీస్ చూస్తాము ఇన్ఫెక్షన్ డిసీజెస్ చూస్తాము ఇది పబ్లిక్ హెల్త్ కి సంబంధించి ఈ రెండు యాక్టివిటీస్ చాలా ఇంపార్ చాలా ఇంపార్టెంట్ అది కాబట్టి మన గవర్నమెంట్ ఫోకస్ మేజర్గా ఈ రెండు యాక్టివిటీస్ మీదే ఎప్పుడు కూడా ఉంటాయి కానీ ఈ ఫౌండేషన్స్ కానీ ఎన్జియోస్ది కానీ వాళ్ళది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ ఆర్ సిస్టమ్ ఎప్పుడు వస్తాయి అంటే ఇలాంటివి నిషే యాక్టివిటీస్ లో వాళ్ళు ఎంతవరకు ప్రభుత్వ యంత్రాంగానికి సపోర్ట్ చేస్తాము పబ్లిక్ హెల్త్ని ఏ విధంగా కాపాడగలుగుతాము దానికి ఇలాంటివి ఎన్జియోస్ లో వచ్చేస్తుంది సో ఐఎమ్ హ్యాపీ టు సీ దిస్ వర్క్ విధంగా జిల్లాలో ఇంకా కూడా ఇదే విధంగా కూడా చాలా ఎన్జియోస్ కూడా ఉండొచ్చు సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రభుత్వ యంత్రాంగం తరపు నుంచి ఏమైతే సపోర్ట్ కావాలో ఖచ్చితంగా అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము లోకల్ లెవెల్లో మేడం చెప్పినట్టు క్యాంప్స్ కానీ అలా చేస్తున్న ఆ పరిస్థితిలో కూడా లోకల్ ఏఎన్ఎంలు కానీ మన సిబ్బందులు కూడా గ్రామ స్థాయిలో ఉంటారు వాళ్ళ ద్వారా కూడా టీఎంఎస్ఓ గారి ద్వారా మనం కొద్దిగా కోఆర్డినేట్ చేసినట్లయితే ఎక్కువ మందికి వీళ్ళు ఫ్రీగా ఇచ్చిన సేవనాలు కూడా అందించడానికి అవకాశం ఉన్నాయి సో ఒక మన సీఎం గారు కూడా ఈ మధ్య కాలంలో చెప్పిన ఒక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఎలా ఉంది పీపుల్ డాక్టర్ ఫోర్ పీ మోడల్ అన్నట్టు దానికి ఒక వన్ ఆఫ్ ద మోస్ట్ గుడ్ ఎగ్జాంపుల్ ఇస్ దిస్ ప్రైవేట్ పబ్లిక్ కూడా కలుసుకొని పీపుల్కి ఏ విధంగా వెల్ చేసుకోవచ్చు సో ఆ ఒక దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్స్ దిస్ క్యాండ్ అప్ పార్ట్నర్షిప్ డెఫినెట్లీ వుడ్ లైక్ టు టేకిట్ ఫార్వర్డ్ అండ్ ఐ ఎక్స్టెండ్ వామ్ థ్యాంక్స్ టు డాక్టర్ గారు ఫర్ కాలింగ్ మీ ఇయర్ అండ్ ఐ ఎక్స్టెండ్ ఐ వుడ్ లైక్ టు సి మచ్ మోర్ యాక్టివిటీస్ టేకింగ్ అప్ యువలవల్ మేడం అదేవిధంగా నేను ఇప్పుడు నాకు ఇప్పటికి చూపించున్నారు ఒక నాలుగు మొబైల్ యాప్లు నాకు చూపించున్నారు ప్రస్తుతానికి లాస్ట్ ఒక వన్ టూ ఇయర్స్ నుంచి కేంద్ర ప్రభుత్వం తరఫున చూసినట్లయితే మనం ఏబిడిఎం అని చెప్పి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని చెప్పి ఒకటి చేస్తున్నాము జిల్లాలో కూడా సుమారు ఒక ఎనభై ఎనభై ఐదు శాతం మందికి మనం అలాంటి ఒక ఐడెంటిఫైనా ఆధార్ మనకి ఆధార్ ఎలా అయితే ఉన్నాయో హెల్త్ పరంగా ఒక డిజిటల్ హెల్త్ ఐడెంటిఫైర్ ఒక నంబరు ఒక కార్డ్ టైప్ ఉన్నట్లయితే వాళ్ళు ప్రతి ఒక్క ఇంట్రాక్షన్ ఒక హెల్త్ ప్రొవైడర్తో ఉన్న ప్రతి ఒక్క ఇంటరాక్షన్ మనకు ఆన్లైన్ లో క్యాప్చర్ చేయడానికి అవకాశం ఉంటుంది వాళ్ళకి కూడా ఈ ప్రిస్క్రిప్షన్స్ అన్ని కూడా పేపర్ మీద అంటే ఒక పది సంవత్సరం ముందు మామూలుగా ఏ ఒక హాస్పిటల్లో వెళ్ళినా మన హాస్పిటల్లో వెళ్ళినా బాగా మెడికల్కి ఇస్తే ఖచ్చితంగా అడుగుతారు సో అది ఉంటేనే తర్వాత ఉన్న ట్రీట్మెంట్ బాగా మనం చేసుకోవచ్చు సో ఇవన్నీ కూడా ఈ పేపర్లన్నీ తీసేసి అన్ని డిజిటల్ చేయాలని చెప్పి ఈవీఎం అనే ఒక కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది దీనికి కూడా ఈ నాలుగు మొబైల్ ఏబిడిఎం కంప్లైన్స్ చేసినట్లయితే మనకు ఈ యొక్క వచ్చిన పేషెంట్స్ అందరిది కూడా హెల్త్ ఐడెంటిఫైర్ హెల్త్ మార్కర్స్ అన్ని కూడా వాళ్ళ చేతిలో వాళ్ళు వాళ్ళ చేతిలో అందినట్టు ఉంటుంది అండ్ ఆ తర్వాత వేరే ఎక్కడైనా వెళ్ళినా కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ అన్ని కూడా వేరే చోట్ల వాడటానికి అవకాశం ఉంది దానికి సంబంధించిన ఏమైతే సపోర్ట్ కావాలో ఖచ్చితంగా మన ప్రభుత్వం నుంచి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను విల్ ఎన్షూర్ దాట్ ఆర్ టీమ్ ఇన్ డిఎంహెచ్ ఆఫీస్ విల్ బి కాంటాక్టింగ్ యూ అండ్ హౌ క్యాన్ బి ఎన్షూర్ దట్ దిస్ ది ఫోర్ యాప్స్ ఆర్ ఇమీడియం కంప్లైంట్ సో దట్ ఇట్ విల్ రీచ్ మోర్ పీపుల్ అక్కువ మందికి వాడటానికి అవకాశం ఉంటాయి అదేవిధంగా దాంట్లో ఎవరైతే పేర్లు ఇచ్చి ఉన్నారో వాళ్ళది హెల్త్ ఐడెంటిఫైయర్స్ అన్ని కూడా వాళ్ళు ఇంకొక చోట్ల వెళ్ళినప్పుడు కూడా వాటి కూడా దాని నుంచి ఈ రోజు యానివర్సరీకి మనకి చీఫ్ గెస్ట్ గా వచ్చే డాక్టర్ శ్రీ ఓ ఆనంద్ గారు ఐఏఎస్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ఎస్పీఎస్ఆర్ నెల్లూరు చాలా థ్యాంక్స్ రావడం ఇక్కడ మనకి మా పేషెంట్స్ కి మా టీమ్ మెంబర్స్ కి మాకు మా ఫౌండేషన్ కి అదొక మోటివేషన్ సో దట్ వీ కెన్ డూ మోర్ లెవెన్ ఇయర్స్లో మనకి ఫౌండేషన్ మా పేరెంట్స్ మిస్టర్ కేఎంఆర్ నంబ్యార్ అండ్ మిస్సెస్ భార్గవి నంబ్యార్ వాళ్ళ ఆశీర్వాదంతో మనం పెట్టాను టూ థౌజండ్ థర్టీన్లో ఎస్టాబ్లిష్ అయ్యేది ఫస్ట్ మీ స్టార్టెడ్ విత్ త్రీ క్యాంప్స్ ఇన్ ద హాస్పిటల్ దాని తర్వాత ఒక ఫ్లాగ్షిప్ ప్రాజెక్ట్ మన ఫౌండేషన్ తరఫున న్యూరాలజీ ఆన్ వీల్స్ అది మన వరల్డ్ స్ట్రోక్ ఆర్గనైజేషన్ అండ్ వరల్డ్ ఫెడరేషన్ ఆఫ్ న్యూరాలజీ ద్వారా కూడా రికగ్నైజ్ చేయడం చేయడం జరిగింది మనం ఇప్పుడు దాకా ఒక ఫిఫ్టీ విలేజెస్ దాకా మనం కంప్లీట్ చేశాను క్యాంప్స్ మనం ఒక టూ ఫార్టీ ఫైవ్ పైన చేశాను అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం స్కూల్స్ కాలేజెస్ సోషల్ ఆర్గనైజేషన్ అది కాకుండా ఒక ఎడ్యువేండ్ ప్రాజెక్ట్ ఎడ్యుకేటింగ్ విమెన్ అబౌట్ న్యూరలాజికల్ డిసార్డర్స్ దాంట్లో ఒక టూ ఫిఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పటి వరకు జరిగింది మనం ఒక యాప్స్ మనకి టె టెక్నాలజీని లెవరేజ్ చేసేసి మనం ఫోర్ యాప్స్ మైగ్రేన్ పక్షవాతం మోర్చ వ్యాధి గురించి మనం ఫస్ట్ టైం ఇన్ ద కంట్రీ మనం చేసుకోవడం జరిగింది ఈ సందర్భంగా కలెక్టర్ గారు మనకి ఈ యాప్స్న మనం ఎట్లా ఇంటిగ్రేట్ చేసుకొని పేషెంట్కి ఇంకా మనం ఉపయోగం చేయగలుగుతామని అది మనకి చెప్పారు కాబట్టి వీఆర్ వెరీ వెరీ హ్యాపీ మనం చేసే యాప్కి ఇంకా అది ఇట్ క్యాన్ రీచ్ ఫార్ మో పేషెంట్స్